హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. March four two thousand twenty five మంగళవారం, panchami thidi. చాలా శక్తివంతమైన రోజు. panchami thidi రోజున వారాహి అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించాలి. ఈ రోజు ఐదు ప్రమిదల్లో అమ్మకు దీపారాధన చేయాలి. మన ఇంట్లో ఎప్పుడు ఆరోగ్యం, సంపద, సంతోషం వచ్చి చేరటానికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో switch words, ఏంజల్స్ నెంబర్స్ గురించి చెప్పుకుంటున్నాము. అలాంటి శక్తివంతమైన ఈ మూడు పదాలు రాస్తే చాలు, మనకు abundance, wealth, health, luck, jackpot అన్నీ తీసుకుని వస్తుంది. విశ్వం మీకు అన్నీ ఇచ్చే తీరుతుంది. మీరు ఊహించిన దానికంటే మీకు ఎక్కువగా ఇస్తుంది. ఈ మూడు పదాలు బిర్యానీ ఆకు మీద రాసి మీరు పంచదార డబ్బాలో పెట్టండి. పంచదార ఎందుకంటే వైట్ కలర్లో ఉంటుంది. వైట్ కలర్ శుక్ర భగవానుడికి సంబంధించింది. శుక్రుడు అంటే మనకు లగ్జరీ లైఫ్నిస్తాడు, సుఖభోగాలనిస్తాడు, అన్నింటినీ ఇచ్చేది శుక్ర భగవానుడు. మీరు ఈ రోజు పడుకునే ముందు ఇలా చేస్తే చాలు. మీరు చక్కగా ఒక బిర్యానీ ఆకును చిరగనిది తీసుకోండి. బిర్యానీ ఆకు మీద yes plethora Jack pot అని రాసుకోండి. Yes plethora jackpot red green colour పెన్నుతో కానీ, స్కెచ్ పెన్తో కానీ, మార్కర్తో కానీ రాసి మీరు నెగిటివ్ ఆలోచన లేకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం panchami thidi రోజునే చేయాలంటే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి తిథుల్లో కూడా చేయవచ్చు. మీరు డైలీ వాటర్ తాగేటప్పుడు yes plethora jackpot, yes plethora jackpot, yes plethora jackpot అనుకుని తాగండి. లేదా వాటర్ బాటిల్ యూస్ చేసే వాళ్ళైతే ఆ వాటర్ బాటిల్ మీద ఒక పేపర్ని అంటించేసి దాని మీద yes plethora Jack pot అని అంటించేసి ఆ వాటర్ని తాగండి. ఆ switch words యొక్క ఎనర్జీ ఆ వాటర్కి వస్తుంది. మీకు abundance, wealth, లక్ అన్నీ కలిసి వస్తాయి. లేదా ఒక పేపర్ మీద డైలీ మీరు ఒక ట్వంటీ వన్ టైమ్స్ రాసుకోవచ్చు. ఇలా మీరు ఫార్టీ ఫైవ్ డేస్ చేసుకోవచ్చు. ఎవరైతే ఎప్పుడు ఎక్కువ సార్లు చాంట్ చేస్తారో వాళ్ళు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. తర్వాత బిర్యానీ ఆకు మీద రాశారు కదా, ఆ బిర్యానీ ఆకును suger బాటిల్లో పెట్టేయండి. మంత్లీ ఒకసారి చేంజ్ చేస్తే చాలు. ఆ బిర్యానీ ఆకును మంత్లీ చేంజ్ చేసినప్పుడు కాల్చేయవచ్చు లేదా పారే నీటిలో వేయవచ్చు. yes plethora Jack pot use చేసి అద్భుతమైన ఫలితాలు పొందుతారనమాట. Yes plethora Jack pot. స్వస్తి.